గాయత్రి @iDream మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ చేసింది యాంకర్ స్వప్న. గాయత్రి భర్త ఒక ఆర్మీ ఆఫీసర్. వారికి జరిగిన ఒక సంఘటన ఇంటర్వ్యూలో చెబితే సదరు మీడియా ఛానల్ ఎంత ఘోరంగా తమ్నైల్ పెట్టారో చూడండి.
హాయ్ ఎవ్రీబడి, ఇవాళ ఒక misleading information and defamatory in nature and false information ఎలా చూపిస్తారు యూట్యూబ్ లో అని చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను I dream media వాళ్ళకి, అండ్ స్వప్నాక్క పిలిచారని చాలా ప్రేమగా వెళ్ళి చేసి వచ్చాను. చాలా బాగా జరిగింది. అయితే అది టెలికాస్ట్ అయిన తర్వాత మా ఆయన ఆర్మీ ఆఫీసర్, ఆయనకున్న వేదన, మాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ విత్ సోల్జర్ చెప్పి చాలా బాధపడ్డాను. అండ్ చాలా సెన్సిటివ్ ఇష్యూ అది. అది ఏం చేశారంటే ఆ ఏడుపు అవన్నీ పెట్టేసి ఫోటోగ్రాఫ్స్, ఆ ఇన్సిడెంట్స్ అన్ని పెట్టేసి ఇగో ఇలా ఇలా రాశారు. ఏం రాశారంటే తమ్నేల్, ఆయన మంచులో కూరుకుపోయి అక్కడే చనిపోయారు, బాడీని ముక్కలు ముక్కలుగా చేసి చిన్న డబ్బాలో ఇంటికి పంపించారు, రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. This is what they put. మా ఫ్యామిలీ ఫొటోస్, నా ఫొటోస్ అన్ని పెట్టి, అంటే చాలా misleading information of an army officer and his wife. ఇలా జరుగుతోంది. So what you think about this, Vikram? నా ఆయన పాప పక్కనే ఉన్నారు.
Just shows their respect for the army.
I'm sorry, Vikram. Is that the respect we give for the army? Army కాదు, చాలా మంది ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా, వాళ్ళది కూడా ఇలాగే రాంగ్ తమ్నేల్స్, మిస్లీడింగ్ తమ్నేల్స్ పెడుతున్నారు, defamatory in nature. So I would like to ask iDream Media, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఇదే కాదు, చాలా మీడియా హౌసెస్ ఇలాగే చేస్తున్నాయి. ఎందుకు ఇలా చేస్తున్నారు? వై? నేను సప్నాక్కకు ఆల్రెడీ చెప్పాను, 2 టైమ్స్ డిలీట్ చేశారు, మళ్ళీ ఇలాగే జరుగుతుంది. సప్నక్క ఏంటక్క, ఏంటి గోల మనకి? Let me know what's happening. And guys, మనమంతా స్మార్ట్ ఇంటెలిజెంట్ ఆడియన్స్ కదా, why are we accepting such nonsense? We should say no to such content and say no to such thumbnails. So defamatory in nature. So iDream Media, please answer this. And we want you to be very careful in kind of thumbnails you are posting. And we need an apology also in public. Thank you. And my audience are very smart, so please support us and give a thumbs up for misleading information. Thank you. Jai Hind.